Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకైతే కనుక మంచి మంచి శారీస్తో మా కొత్త మోడల్తో వచ్చేసానండి. ఇవి వచ్చేసి షిఫాన్ రిచ్ పళ్ళు కాంబినేషన్ శారీస్ అండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో స్కిప్ అయితే చేయొద్దండి. వీడియో చివరి దాకా చూసారంటే మీకు అనేది తెలుస్తుంది అన్ని శారీస్ ఎలా ఉన్నది, ఫుల్ జరీవింగ్తో వచ్చేసాయి అనేది కూడా తెలుస్తుంది. ప్రతి ఒక్కళ్ళు స్కిప్ అనేది చేయొద్దండి. ఈ విధంగా అయితే శారీ అయితే కనుక ఫుల్ రిచ్ పళ్ళు డిజైన్తో ఉంటుంది. బ్లౌజ్ అయితే కనుక ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి హెవీ బోర్డర్ కాంబినేషన్ అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా జరీ బుట్ట రావటం జరుగుతుంది. షిఫాన్ రిచ్ పళ్ళు శారీస్ అండి ఇవన్నీ కూడాను. సింపుల్ స్టోన్ కూడా ఉంటుందండి. చాలా మెత్తగా ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది రావటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రాయల్ బ్లూ అండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రతి ఒక్క శారీని చూపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని క్లారిటీగా చివరిదాకా అనేది చూడండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ తెలపండి, మీకు రిప్లై అనేది ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా శారీ ప్రతి ఒక్కటి చూపిస్తాను, అందరూ కూడా చూడండి. ఇది పింక్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం కూడా గోల్డ్ బుటా అనేది రావటం జరుగుతుందండి. జరీ వీవింగ్ అనేది రావటం జరుగుతుంది. అలాగే స్టోన్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఈ విధంగా heavy border combination, long hands పెట్టుకోవటానికి కూడా చాలా బాగుంటుందండి. పార్టీ వేర్కి ఫంక్షన్స్కి అయితే కనుక చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఇవి కట్టుకున్నా కూడాను పట్టు శారీ లుక్ అనేది వస్తుంది. మెయిన్ కంఫర్టబుల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. వైట్ కావాలనుకున్న వాళ్ళకైతే కనుక ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా రిచ్ పల్లోనే ఉంది. శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ అనేది రావటం జరిగిందండి. మన ఛానల్ ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళను సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే డైలీ ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ అనేది రావటం జరుగుతుంది. అందరూ కూడా సపోర్ట్ అనేది ఇవ్వండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేస్తూ ఉండండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఇది ఆలివ్ గ్రీన్ అండి. చూసారు కదా ఎంత లుకింగ్ ఉందో. Olive green and gold combination excellent లుక్లో ఉందండి శారీ అయితే కనుక. నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తాను. ఇది స్కై బ్లూ అండి. ఈ విధంగా డబల్ బోర్డర్ అండి. డబల్ బోర్డర్ కడ్డీ బోర్డర్తో స్మాల్ కడ్డీ అండ్ హెవీ కడ్డీ బోర్డర్తో వచ్చింది. మిడిల్ అయితే కనుక ఫ్లవర్ డిజైన్ అలా డిజైన్ రావటం జరిగిందండి. బోర్డర్ అయితే కనుక హెవీగా ఉంది. బోర్డర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్లో అండ్ పింక్ కాంబినేషన్తో ఎల్లో డిజైన్తో ఒక్క శారీ ఉందండి ఇది, అందుకని దీంట్లో యాడ్ చేశాను. సేమ్ ప్యాటర్న్ అండి ఇది కూడాను, కానీ సిల్వర్ వచ్చేసింది. ఇదైతే మ్యాంగోతో చాలా చాలా బాగుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1200 మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు వీడియో చివరి దాకా చూడండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Thanks for watching friends in the next video.